మరోవైపు వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ జనసేన కార్యకర్తలు పుంగనూరులో నిరసనకు దిగారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు పుంగనూరులో అడుగు పెట్టొద్దంటూ రోడ్డుపై బైఠాయించారు. అంబేద్కర్ సర్కిల్లో ధర్నాకు దిగారు. పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించి నినదించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో పుంగనూరులో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మా ప్రతినిధి రాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రాజు, ప్రస్తుతం పుంగనూరులో ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది? ఇంకా వైస్ టీడీపీ అలాగే జనసేన కార్యకర్తల ధర్నాలు, నిరసనలు కొనసాగుతున్నాయా?
అంటే ఒకవైపు పుంగనూరులో అయితే ఉద్రిక్త పరిస్థితులు ఉంటే, మరోవైపు తిరుపతిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గర కూడా పోలీసు బందోబస్తు కొనసాగుతోంది. ఎంపీ మిథున్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నా పోలీసులు ఇప్పటికే ప్రివెంటివ్ నోటీస్ ఇచ్చారు కాబట్టి ఎక్కడ కూడా అంటే పెద్దిరెడ్డి నివాసానికి వచ్చే అన్ని దారుల్లో పోలీసు బందోబస్తు కొనసాగుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గరకు వచ్చారు. అయితే మిథున్ ప్రస్తుతము నేనున్నటువంటి ఇంట్లోనే ఉంటున్నారు. మరోవైపు పుంగనూరులో అయితే మాత్రము go back Peddireddy, down down Peddireddy అంటాలతో TDP Janasena కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. అంబేద్కర్ సర్కిల్ వద్ద ఇప్పటికే ఆందోళన చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా పెద్దిరెడ్డి మిథున్ మాత్రము తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఖచ్చితంగా వెళ్లేందుకు తాను సిద్ధంగా ఉన్నాం. అయితే రేపటి నుంచి పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి కాబట్టి పార్లమెంటు సమావేశాలకు హాజరై అక్కడ తాను నియోజకవర్గానికి వెళ్లేందుకు అనుమతి లేకుండా చేస్తున్న అధికారుల తీరును మాత్రం ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ దృష్టికి కూడా తీసుకెళ్తారని స్పష్టం చేశారు. ఖచ్చితంగా పుంగనూరుకు గతంలో ఒక పదహైదు రోజుల క్రితము ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఇప్పుడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పుంగనూరు అంటే రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ఎంపీగా కొనసాగుతున్నటువంటి మిథున్ కానీ ఆ నియోజకవర్గాల్లో పర్యటించేందుకు వీల్లేదు అన్నట్టుగా చేస్తున్నటువంటి తీరునే తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా గతంలో ఎప్పుడైతే ప్రతిపక్ష నేతగా చంద్రబాబు జిల్లాలో పర్యటన చేసిన నేపథ్యంలో అక్రమ కేసులు బనాయించారో అధికారంలో ఉన్నప్పుడు, కాబట్టి ప్రజలకు క్షమాపణ చెప్పే నియోజకవర్గాలకు రావాలన్న డిమాండ్ అయితే తెలుగుదేశం పార్టీ వినిపిస్తుంది. అయితే అప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉండేది. అయితే ఇప్పుడు హింసాత్మక ఘటనలు పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతున్నాయని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇలాంటి కక్షతీర్పు చర్యలకు పాల్పడితే తాను ఎంతకైనా సిద్ధమే అన్న ఒక సంకేతాన్ని ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ప్రత్యేకించి మిథున్ చెబుతున్నది దాదాపుగా రాష్ట్రంలో నలభై శాతం ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుని వైసీపీకి వేస్తే మళ్ళీ అలాంటి వారిపైన అందరిపైన దాడి చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందా? అసలు ఒక ఎంపీగా ప్రజాప్రతినిధిగా తాను ఎన్నికైన తర్వాత ఆ నియోజకవర్గంలో దాడులు కొనసాగుతున్న నేపథ్యంలో బాధితుల్ని పరామర్శించాల్సిన బాధ్యత, ప్రజలకు అండగా ఉన్నానని భరోసా ఇచ్చే బాధ్యత ప్రజాప్రతినిధిగా తనకు ఉంది కాబట్టి ఈ రకంగా అడ్డుకునే ప్రయత్నం చేయడం అనేది సరైంది కాదు అన్న వాదన వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్లమెంటు సమావేశాల అనంతరం ఖచ్చితంగా నియోజకవర్గంలో పర్యటిస్తాను.
Right
ఎవరు అడ్డుకున్నా ఖచ్చితంగా నియోజకవర్గంలో పర్యటించి ఎవరైతే బాధిత కుటుంబాలకు అండగా ఉండి భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చాలా చేయబోతాను.
Yes
రాజకీయాల్లో కొనసాగుతాను. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి దాడులు చేయడమే సరైంది కాదు అన్న వాదన అయితే వినిపిస్తున్న నేపథ్యంలో ఒకవైపు పుంగనూరులో, మరోవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటిలో తిరుపతిలో ఉద్రిక్త పరిస్థితిలో ఉన్న పరిస్థితి అయితే స్పష్టంగానే కనిపిస్తోంది.
right Raju, thank you.